హలో ఎవ్రీవన్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే బ్యాంక్ లోన్ పెడుతూ ఉండగా శివనారాయణ జ్యోత్స్న ఇద్దరు వచ్చి ఇక రెస్టారెంట్ దీప పేరు మీద పెడుతున్నారని తెలుసుకొని మండిపడిపోతూ, దీప ఏ స్థాయి నుంచి ఏ స్థాయి వరకు వచ్చింది, మమ్మల్ని ఇంత మోసం చేసి ఈ స్థాయికి ఎదిగింది, ఈ కుటుంబాన్ని చిన్నాభిన్నంగా చేసి నా కూతుర్ని నా మనవడిని నాకు కాకుండా చేసి ఇప్పుడు ఈమె ఇక్కడ రాజ్యం వెళ్తోంది, ఇప్పుడు తన పేరు మీద రెస్టారెంట్ పెట్టించుకోవడానికి ప్లాన్ చేసి రెస్టారెంట్ ఓనర్ కాబోతోంది అంటూ దీప జీవితం గురించి ఇక చాలా మాటలు చాలా దారుణంగా అవమానిస్తారు శివనారాయణ. దాంతో చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది దీప. ఇంతలోనే శివనారాయణ ఇలాంటి దానికి సంబంధించి దాని పేరు పెట్టి నువ్వు రెస్టారెంట్ ఓపెన్ చేసుకోవడానికి నా ఆస్తిని ఉపయోగించుకుంటావా? అది మీ అమ్మ పేరు మీద ఉన్నా అది నా స్వార్జిత ఆస్తి. ఇలాంటి దానికి నన్ను నా కుటుంబాన్ని మోసం చేసి ఈ స్థాయికి ఎదగబోతున్న దీప పేరు మీద రెస్టారెంట్ పెట్టడానికి నా ఆస్తిని ఉపయోగించుకోవడానికి నీకు సిగ్గనిపించట్లేదా అంటూ కార్తీక్ని కూడా చాలా మాటలు అంటారు శివనారాయణ. ఇక దాంతో కార్తీక్కి చెప్పలేనంత కోపం వచ్చి ఆ లోన్ కోసం అప్లై చేసిన పేపర్స్ అన్నీ చించేసి, ఇది నీ ఆస్తి కదా, నీ ఆస్తిలో నాకు ఒక చిన్న చిల్లి గవ్వ కూడా వద్దు, నీ ఆస్తి నీ దగ్గరే ఉంచుకో, ఇది నువ్వు సంపాదించిన ఆస్తి కదా, ఇది నీ ఇల్లు కదా, కాబట్టి నేను మరుక్షణమే కట్టుబట్టలతో ఇంట్లో నుండి నా కుటుంబంతో సహా బయటికి వెళ్ళిపోతాను, నువ్వేమంటావమ్మా అని కాంచనను అడిగితే నీ మాటే నా మాట కార్తీక్ అని అంటుంది కాంచన. దాంతో షాక్ అవుతారు శివనారాయణ. కానీ ఒకటి చెప్తున్నాను గుర్తుపెట్టుకో తాత, ఇప్పుడు నేను కట్టుబట్టలతో ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోయి ఈరోజు డేట్ గుర్తుపెట్టుకో, సరిగ్గా సంవత్సరం తిరిగేసరికి నా సొంత డబ్బుతో సొంత ఆస్తితో రెస్టారెంట్ ఓపెన్ చేసి the best restaurant award కూడా గెలుచుకుంటాను చూడు, దీంట్లో ఎలాంటి మార్పు లేదు, నీకు సవాల్ విసిరి మరీ చెప్తున్నాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకో అని చెప్పేసి ఇక వాళ్ళ ముందే కట్టుబట్టలతో ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతారు కార్తీక్ ఫ్యామిలీ. ఇంతలో ఇదేంటి, నేను ఒకటి అనుకుంటే ఇంకొకటి జరిగింది, బావని ఈ రెస్టారెంట్ పెట్టుకోనివ్వకుండా ఆపితే వేరే ఆప్షన్ లేక మళ్ళీ వచ్చి మా దగ్గరే వర్క్ చేస్తాడు, నా కళ్ళ ముందే ఉంటాడు అనుకుంటే ఇలా అయింది ఏంటి అనుకుని జ్యోత్స్న అయితే మండిపడిపోతూ ఉంటుంది. ఇక శివనారాయణ కూడా చాలా కోపంగా అక్కడి నుండి ఇంటికైతే వచ్చేస్తారు. ఇంతలో జరిగిందంతా తెలుసుకున్న దాసు కాశీ వాళ్ళకి చెప్పి వెంటనే కార్తీక్ వాళ్ళ దగ్గరికి అయితే వస్తారు.
అప్పుడే కాశీ మా ఇంటికి వెళ్దాం పదండి అని అంటే, లేదు మావయ్య, నేను సొంతంగా ఎదుగుతానని తాతతో సవాల్ విసిరాను. ఇప్పుడు నేను సొంతంగానే ఎదగాలి తప్ప నేను మీ ఇంట్లో ఉండడం నాకేమాత్రం ఇష్టం లేదు అని అంటే, అప్పుడే కాశీ నువ్వు చెప్పినట్టే నువ్వు అనుకున్నట్లే చదువుగాని బావా, కాకపోతే ప్రస్తుతానికి ఉండడానికి ఏదో ఒక ఇల్లు వెతుక్కునే వరకైనా మా ఇంట్లో ఉందరు పదండి అని చెప్పి కార్తీక్ వాళ్ళని కాశీ వాళ్ళ ఇంటికైతే తీసుకుని వెళ్తారు. ఇక 2 రోజులు అక్కడే ఉండి దీప వాళ్ళు ఉండడానికి ఒక ఇల్లు, చేసుకోవడానికి తలో పని వెతుక్కొని వీళ్ళందరూ ఆ ఇంటికైతే షిఫ్ట్ అవుతారు. ఇక ఆ తర్వాత కార్తీక్ వేరే రెస్టారెంట్లో వర్క్ కోసం జాయిన్ అవుతారు. ఇక తను చేసే వర్క్ చూసి ఆ రెస్టారెంట్ ఓనర్ తనకి క్వాలిటీ సూపర్వైజర్గా అయితే జాబ్ ఇస్తారు. తనకి ఉన్న క్యాడర్ పెరగడంతో తనకి శాలరీ కూడా ఎక్కువగానే వస్తూ ఉంటుంది. ఇంతలో దీప, అనసూయ ఇద్దరు కూడా బయట వంటలు చేస్తూ డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. ఇక నెమ్మదిగా సంపాదించిన డబ్బులన్నీ పెట్టి 6 నెలల తర్వాత చిన్నగా ఫుడ్ కోర్ట్ అయితే స్టార్ట్ చేసి దాని నుండి కార్తీక్కి ఉన్న రెస్టారెంట్స్ బై తనకు ఉన్న నాలెడ్జ్ మొత్తం ఉపయోగించి ఒక రెస్టారెంట్ పెట్టడానికి అమౌంట్ ఎంతైతే అవసరమో అంత అమౌంట్ అయితే సంపాదిస్తారు. ఇక శివనారాయణతో ఛాలెంజ్ చేసినట్టుగానే 1 ఇయర్లోగా దీపా రెస్టారెంట్ ఓపెన్ చేసిన 2 నెలల్లోనే the best restaurant అవార్డుని కూడా గెలుచుకుంటారు కార్తీక్. అప్పుడే అదే అవార్డ్ ఫంక్షన్లో శివనారాయణతో మాట్లాడుతూ ఉంటాడు కార్తీక్. నీకు గుర్తుందా తాత, పోయిన సంవత్సరం ఇదే రోజున నేను నీకు సవాల్ విసిరాను, ఈరోజు అదే సవాల్లో నేను గెలిచాను, ఇదిగో the best restaurant award. ఇప్పటికైనా అర్థమైందా నేను ఏదైనా అనుకుంటే సాధించి తీరుతానని? నీ ప్లానింగ్ మాత్రం బాగానే చేసుకున్నావు. నా ఓన్గా నేను రెస్టారెంట్ పెట్టడానికి అవకాశం లేకుండా చేస్తే నేను నీ కాళ్ళ దగ్గరే పడుంటానని అనుకున్నావు కదా, అది ఎప్పటికీ జరగదు. ఇప్పటికైనా నీకు అది అర్థమై ఉండాలి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు కార్తీక్. ఇక దీపా రెస్టారెంట్ నెంబర్ 1 అవ్వడంతో దానికి సంబంధించిన ఫ్రాంచైజీస్ తీసుకుని చాలా చోట్ల ఈ రెస్టారెంట్ ఓపెన్ కూడా చేస్తారు. ఒకవైపు దీపా రెస్టారెంట్స్ క్యాడర్ పెరుగుతూ కార్తీక్ వాళ్ళు ఎదుగుతూ ఉంటే, అటు జ్యోత్స్న రెస్టారెంట్స్కి సంబంధించిన ఫ్రాంచైజీస్ తగ్గిపోతూ జ్యోత్స్న రెస్టారెంట్స్ అయితే దివాలా తీస్తుంది. ఇక దాంతో నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు శివనారాయణ కుటుంబం గురించి. ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న శివనారాయణే ఈ రెస్టారెంట్ బిజినెస్లో సక్సెస్ అవ్వలేదు అని చెప్పి చాలా మాటలైతే అనుకుంటూ ఉంటారు. దాంతో శివనారాయణకి ప్రాణం కన్నా పరువే ముఖ్యం కాబట్టి చాలా బాధపడిపోతూ అనవసరంగా తప్పు చేశాను, ఆ రోజు వాడిని బయటికి పంపించకుండా ఉండుంటే అసలు ఈ పరిస్థితి వచ్చేది కాదు అనుకొని చాలా బాధపడుతూ ఉంటారు. Thanks for watching.